హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలామంది నేను ఇన్‌స్టాగ్రామ్‌లో నా birthday స్టోరీ పెట్టగానే నాకు చాలా మెసేజెస్ చేశారు. నీ birthday ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు అనని. సో, యూకేలో birthday నిజంగానే కొన్నిసార్లు చాలా బావుంటది. అండ్ కొన్నిసార్లు చాలా బోరింగ్ ఉంటది. ఎవరు ఉండరు కాబట్టి. బట్ ఈసారి అయితే నాది వీక్ డే రావడం వల్ల నిజంగానే బోరింగ్‌గానే ఉంది. ఎందుకంటే అందరూ వర్క్ చేస్తున్నారు. బట్ స్టిల్ అప్పటికి కొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు. బట్ మా husband నన్ను డిసప్పాయింట్ చేయకుండా మా పాపతో పాటు ఇగో చూడండి ఇలా birthday సెలబ్రేట్ చేశాడు. సో, నైట్ నాకు తెలీదు కేక్ తీసుకొచ్చాడని. And everything balloon, happy birthday balloons and అలా సింపుల్‌గా అయినప్పటికీ చాలా బాగా చేశాడు. అండ్ నాకు బాగా నచ్చింది సర్ప్రైజ్. సో, 12:00 అయింది. ఇంకా నెక్స్ట్ డే వర్క్ లేదు కదా అని చెప్పి ఏదో మూవీ చూసుకుంటూ కూర్చున్నా. మా పాపతో ఆడుకుంటూ కూర్చున్నా. సో, తను లోపలికి సైలెంట్‌గా వెళ్ళి ఇగో ఇలా హెల్తీ క్యారెట్ కేక్ తీసుకొనొచ్చాడు. అందులో షుగర్ కూడా తక్కువ ఉంది. అండ్ క్యారెట్‌ది కాబట్టి హెల్తీ కూడా. నేను డైట్‌లో ఉన్నానని చెప్పి తను ఇలా ప్లాన్ చేశాడు. అండ్ మా పాప స్వీట్లు ఎక్కువగా తినదు. సో, అదేదో అనుకుని తినలేదు. సో, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచి ఏం పెద్దగా లేదండి. అంటే ఆ రోజు ఈవినింగ్ ఫ్రెండ్స్ వస్తామన్నారు. సో, దానికి ప్రిపరేషన్ అంటూ ఏం లేదు. బట్ నేనైతే నార్మల్‌గా పూజ చేయాలని చెప్పి హెయిర్ ఆయిల్ పెట్టుకొని అండ్ మాకు తెలుసు కదా ఇంట్లో ఇప్పుడు ఎవ్వరు లేరు వంట చేయడానికి, పాపకు తినిపించడానికి. సో, ఇక మేమే చేసుకోవాలి కాబట్టి ఇక మాకు ప్లస్ పాపకి ఫుడ్ అన్నీ రెడీ చేస్తున్నాను. హెయిర్ ఆయిల్ పెట్టేసుకొని. ఈరోజు చికెన్ అన్నమాట. నార్మల్‌గా birthday అప్పుడు మా ఇంట్లో తినము. కాకపోతే మా హస్బెండే చేసేయి it's okay ఏం కాదు అన్నాడు. ఎందుకంటే మాకు వెజ్ అంటే ఆల్రెడీ వెజిటబుల్స్ ఉంటాయి తింటాము. బట్ నాన్ వెజ్ అన్నది కాస్త స్పెషల్ డేలో చేస్తాం కదా! సో, చేసేస్తాము అని అన్నాడు. సో, అయితే నేను స్పెషల్‌గా మంచి మ్యారినేట్ చేసి ఎయిర్ ఫ్రైయర్‌లో చికెన్ చేశాను. చికెన్ థైస్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. సో, వాటిని తీసుకొని మంచిగా మ్యారినేట్ చేశాననమాట. అందరూ చేసేలానే ఏం పెద్దగా డిఫరెంట్ కాదు. కాకపోతే ఇందులో రెడ్ హాట్ వింగ్స్ అనని కాస్కో నుంచి నేను మ్యారినేట్ చేయడానికి ఒక సాస్ తెచ్చానన్నమాట. సో, అప్పుడప్పుడు నాండో సాస్ వాడుతుంటాను. అప్పుడప్పుడు ఈసారి ఇది ట్రై చేశాను. బాగానే ఉంది, టేస్ట్ డిఫరెంట్‌గా ఉంది. సో, అన్నీ ఆయిల్, గరం మసాలా, క్యూమిన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, ఈ రెడ్ హాట్ వింగ్స్, ఇంకా కొంచెం ఆలివ్ ఆయిల్ అండ్ ఒక ఎగ్. నేను ఏదో వీడియోలో చూసానండి ఇన్స్టాగ్రామ్లో, ఎగ్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందని, సర్లే చూద్దామనని ఎగ్ వేసాను. సో బాగా మ్యారినేట్ చేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి ఒక 15-20 మినిట్స్, లేదు నార్మల్గా 25 మినిట్స్ సెట్ అయి ఉంటుంది ఎయిర్ ఫ్రైయర్లో. మధ్యలో టర్న్ చేసుకోవాలి, బట్ మ్యారినేట్ బాగా అవ్వనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. అందరికీ తెలిసిందే అండి, ఇదేం పెద్ద డిఫరెంట్ వంట ఏం కాదు. కాకపోతే నా నెక్స్ట్ 2 డేస్ ఎలా జరుపుకున్నాను నేను birthday అన్నది నా వీడియోస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. సో అది చూపించడం కోసమే నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఏం పెద్ద స్పెషల్ లేదు, ఎక్సెప్ట్ నా birthday సెలబ్రేషన్ నైట్ ఎలా జరిగింది మా ఇంట్లో అండ్ నేను నెక్స్ట్ డే ఏం కుక్ చేశాను అనని. సో చెప్పాను కదా వెజిటబుల్స్ ఉంటాయి. సో ఈరోజు కాడ్జెట్ అండ్ పార్స్నిప్స్ చేశాను. అదేం లేదండి, జస్ట్ కట్ చేసి స్టీమ్ చేసుకొని తర్వాత కొంచెం ఆలివ్ ఆయిల్ అన్నా బటర్ అన్నా చీజ్ అన్నా వేసుకొని కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకొని తినేయడమే. సో అలా తింటామన్నమాట వెజిటబుల్స్ని. సో ఇలా తింటే చాలా మంచిది, బ్లడ్ బాగా ఫామ్ అవుతుంది. అండ్ మీరు ఒక 1 మంత్ తిని చూడండి ఇలా వెజిటబుల్స్, మీరు ఫేస్ గ్లో కూడా చాలా మంచిగా వస్తుంది. అన్ని వెజిటబుల్స్ ఇలానే తింటాము. ఇక మా husband హెల్ప్ చేస్తున్నారు నాకు ఎయిర్ ఫ్రైయర్లో పెట్టడానికని. సో నెక్స్ట్ 2 వీడియోస్ కంటిన్యూ దీని తర్వాత వస్తాయి. సో నేను birthday ఎలా సెలబ్రేట్ చేశాను, ఒకవేళ మీరు లేట్గా చూసుంటే వీడియో ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. నేను నా ఫ్రెండ్స్తో ఎక్కడెక్కడ వెళ్ళానో, ఏం ఎంజాయ్ చేశాను అనని తెలుస్తుంది. యూకేలో నిజంగానే వెళ్తే పబ్బులకి వెళ్ళాలి, లేకపోతే బయట ఎక్కడన్నా birthday సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ అది తప్ప ఇంకా వేరే ఎటువంటి ఆప్షన్ ఉండదు. ఇంట్లో చేసుకొని డెకరేషన్ చేసుకొని చేసుకోవడానికి ఆ ఏజ్ అయితే కాదు, చిన్న పిల్లలం కాదనిపిస్తుంది నాకు. సో ఇలా birthday సెలబ్రేట్ చేసుకొని మంచి చికెన్ తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సో సాస్తో పాటు డిప్ చేసుకొని సూపర్ చికెన్ విత్ వెజిటబుల్స్ అన్నమాట. సో మీకు ఎలా నచ్చింది ఈ చికెన్ రెసిపీ అండ్ నా birthday క్లిప్ ఎలా నచ్చింది అన్నది కమెంట్ సెక్షన్లో చెప్పండి. And thank you so much for watching. ఖచ్చితంగా వీడియోస్ చూడండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.